చాలా మంది డౌట్స్ ఉన్నాయి. మన సింహద్వారం ఎటువైపు ఉందో ఆ సింహద్వారం ముందు ఎక్కువ ప్లేస్ వదిలిపెట్టచ్చా, వదిలిపెట్టకూడదా? ఇప్పుడు అది ఏ ఫేసింగ్ అయినా కానీ.
స్థాపత్య వేదం నేర్చుకున్న వ్యక్తులు కూడా ఆ విషయంలో ఇంకా ముందుకు రాలేదు.
ఓకే.
ఆ విషయం ఏంటంటే ఆ ఇంటి లోపల ఫైనాన్షియల్ డ్యామేజ్, ఇల్లు అమ్ముకొని వెళ్ళాల్సిన పరిస్థితి, కంప్లీట్ హెల్త్ డ్యామేజ్ అనేది జరుగుతుంది.
అవును.
ఉత్తరం కంటే దక్షిణం ఒక రెండు ఇంచులు పెంచండి. ఆ ఇంటి లోపల నేను గ్యారంటీ ఇస్తున్నా, ఆ ఇంటి లోపల మీరు ఒక్క పది రోజులుంటే. నమస్కారం అండి. సో ఈరోజు శ్రీధర్ గారితో మళ్ళీ ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం. స్థలంలో అసలు ఎటువైపు ఖాళీ స్థలం అనేది ఉండాలి, అసలు తూర్పులో ఉండాలా, ఉత్తరంలో ఉండాలా, నెక్స్ట్ పద విన్యాసానికి నెక్స్ట్ విధి విన్యాసానికి అసలు డిఫరెన్స్ ఏంటి, ఈ రెండింటికి సంబంధించిన తేడాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందాం.
ఓకే.
ఓకే, సో చెప్పండి, మీ ప్రశ్న చెప్పండి.
ఇప్పుడు మనకి ఒక forty five into forty five site ఉందనుకోండి. ఉన్న తర్వాత ఇప్పుడు అది తూర్పు ఫేసింగ్ అంటే ఎవరికి డౌట్ రాదు. దక్షిణం కొంచెం వదులుతాము, పడమర కొంచెం వదులుతాము, అలాగే ఉత్తరం ఎక్కువ ఉంటుంది, తూర్పు ఎక్కువ ఉంటుంది అని బండి. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దక్షిణ ఫేసింగ్ ఇల్లు కట్టాం అనుకోండి, ఈ దక్షిణ ఫేసింగ్ ఇల్లు కూడా చాలా మంది డౌట్స్ ఉన్నాయి. ఒకవేళ మనం దక్షిణ ఫేసింగ్ ఇల్లు కంటే రెండు ఫీట్లు వదిలిపెట్టాం అనుకోండి, డోర్ ఓపెన్ చేయగా రోడ్డు మీద కాలు పెడతాం.
ఎస్
అప్పుడు మన సింహద్వారం ఎటువైపు ఉందో ఆ సింహద్వారం ముందు ఎక్కువ ప్లేస్ వదిలిపెట్టచ్చా, వదిలిపెట్టకూడదా? ఇప్పుడు అది ఏ ఫేసింగ్ అయినా కానీ. ఇప్పుడు మనం ఎప్పుడంటే ఈ తూర్పు ఉత్తరం అంటే ఎవరికి డౌట్ రాదు సార్, దక్షిణ పడమర గురించి డౌట్ వస్తుంది. ఈ దక్షిణంలో రెండు ఫీట్లు వదిలిపెట్టారు, అయ్యో మనం దక్షిణం తక్కువ వదిలిపెట్టాము, తక్కువ వదిలిపెడితేనేమో రోడ్డు మీద అడుగు పెడతాం, ఎక్కువ వదిలిపెడితేనేమో ఏమైనా అయిపోద్దని భయం. ఆ భయం పోవాలి, దానికోసం చెప్పాలి.
ఎస్ దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సరే, ఒకసారి స్కెచ్లు పెట్టారా మీరు? రైట్, ఓకే, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇగో సార్
సో మొట్టమొదటి పాయింట్ అయితే నేను ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆ పాయింట్ ఏంటంటే, ఒకటి ఏ ఫేసింగ్ మనం తీసుకుంటామో ఆ ఫేసింగ్ మాత్రమే ఖచ్చితమైన ఖాళీ అనేది పెట్టాలి.
ఉండాలి.
ఇది మొదటి నియమం. బట్ ఈరోజు వరకు ఎవ్వరికీ తెలియని ఒకే ఒక పాయింట్ చెప్తాను. స్థాపత్య వేదం నేర్చుకున్న వ్యక్తులు కూడా ఆ విషయంలో ఇంకా ముందుకు రాలేదు.
ఓకే.
ఆ విషయం ఏంటంటే, ఏ రోడ్ ఫేసింగ్ ఉంటే ఆ రోడ్ వైపే ఖాళీ ఉండాలి అనేది వాళ్ళు పాటించడం లేదు.
ఓకే.
అక్కడే ఉంది దక్షిణం పక్కన భయం.
కండిషన్ ఏంటి అనేది కావాలి మనం. ఈ కండిషన్ మనం తెలుసుకోవాలంటే ఖండాల గురించి తెలియాలి.
ఓకే.
ఖండము ఖండము అంటే మనం ఒక ఇల్లు కట్టాం, ఓకేనా? ఇల్లు వచ్చేసేసి ఒక ఫర్ ఎగ్జాంపుల్ తూర్పు ఫేసింగ్ కట్టామనుకోండి.
ఓకే.
మీరు ఇల్లు ఎటువైపు కడతారు?
అటు నైరుతి వైపు జరుగుతాం.
నైరుతి వైపు జరిపి కడతారు, లేదంటే పడమర సెంటర్లో కట్టి రెండు సెట్ బ్యాక్లు సేమ్ ఇస్తారు. ఒకవేళ ఉత్తరం కట్టారు, తూర్పులో ఎక్కువ ఖాళీ పెడతారు, ఉత్తరంలో పెడతారు, నైరుతిలో ఇల్లు కడతారు, లేదంటే దక్షిణంలో కట్టవచ్చు.
నైరుతి వైపు జరుగుతాం. అవును.
ఇప్పుడు మరి దక్షిణానికి వస్తే అది కూడా మళ్ళీ సేమ్ నైరుతిలోనే కడతారు.
అంటే నైరుతి అప్పుడు ఏముందంటే డోర్ ఓపెన్ చేయగానే రోడ్డు మీద కాలు పెట్టాలి.
పడమర వస్తే మళ్ళీ నైరుతిలో కడతారు, రోడ్డు మీద కాలు పెడతారు. సో నేను ఇప్పుడు ఒక్కసారి మీకు డ్రా చేస్తాను అసలు ఎటువైపు ఖాళీ పెట్టాలి. మనం ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకొని మళ్ళీ కంటిన్యూటీ చేస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ నేను ఇప్పుడు ఇస్తాను. వీడియో అయితే ఖచ్చితంగా మీరు చూడండి అండి. అసలు ఇల్లు ఎప్పుడు ఫెయిల్ అవుతుంది అనేది చాలా క్లియర్గా మనకు తెలుసుకోవచ్చు. మీకు ఇక్కడ బేసిక్స్గా చెప్పి మళ్ళీ ఒక డీప్ వీడియో చేస్తాను దీని తర్వాత, అది కూడా చూడండి మీరు, ఓకేనా? సో ఫస్ట్ క్లారిటీ చూడండి. ఒకటి, మనము ఇది మన యొక్క స్థలం అండి. ఇప్పుడు ఈ బయట పెట్టినవన్నీ కూడా కాంపౌండ్స్, అందులో ఇల్లు ఎక్కడ కట్టాము అనేది కాన్సెప్ట్. ఇక్కడ ఇది నైరుతి ఇల్లు అని ఇక్కడ క్లియర్గా రాశాను. నైరుతి ఇల్లు అంటే స్థలం మొత్తంలో నైరుతిలో ఇల్లు కట్టాలి. అంటే ఇటొక భాగం ఇటొక భాగం వదిలేస్తాం, ఇటు రెండు భాగాలు మూడు భాగాలు వదిలేస్తాం, ఇక్కడ నాలుగు ఐదు వదిలేస్తాం.
నైరుతి వైపు జరిపి. అవును.
సో అన్నిటికంటే మించి ఎక్కడ వైపు ఉండాలి? తూర్పు వైపు ఉండాలి, తూర్పు మెయిన్ డోర్ అయినప్పుడు. అదేవిధంగా ఈ తూర్పు సంబంధించిన రోడ్లో పడమర ఇల్లు అన్నప్పుడు ఉత్తరంలో దక్షిణమైన దక్షిణంలో సమానమైన ఖాళీ పెట్టి ఇక పడమరలో ఒక భాగం వదిలేసేసి వన్ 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 వదిలేస్తాం. అప్పుడు తూర్పులో ఎక్కువ ఖాళీ, దీన్ని పడమర ఇల్లు అంటారు. వాయువ్యపు ఇల్లు అంటే ఈ ఇల్లు మీకు బాగుంటుందండి, అసలు ఇబ్బంది లేదు, ఈ ఇల్లు బాగుంటుంది, ఇబ్బంది లేదు.
ఓకే.
ఇప్పుడు వాయు ఇల్లు, చాలామంది దక్షిణం వైపు ఖాళీ స్థలం ఉండొద్దు అంటారు కదా, ఇక్కడ అసలు నెక్స్ట్ ఎపిసోడ్లో అది మాట్లాడదాం. సో అన్నిటికంటే ఇప్పుడు ఈ మొత్తం ప్లాన్స్లో మీరు ఈ మూడిట్లో గమనిస్తే తూర్పు ఎక్కువ ఉంది. సో ఇది వాయువ్యపు ఇల్లు, వాయు ఇల్లు అంటే స్థలం మొత్తంలో వాయువ్యానికి జరిగిన ఇల్లు. ఈ ఇల్లు ఫెయిల్ అండి.
అవును. అవును.
సో పడమరలో ఖాళీ ఉంటే ఈ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
అవును.
సో దీని కండిషన్ ఏంటంటే పడమర కంటే ఉత్తరంలోనే ఎక్కువ ఉండాలి, ఇది దక్షిణం కంటే ఉత్తరంలో ఎక్కువ ఉండాలి.
అవును.
సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనకు శాస్త్రంలో ఏం చెప్పారంటే దక్షిణం ఇల్లు తూర్పు ఫేసింగ్కి నంబర్ వన్ అన్నారు. అంటే తూర్పులో అండ్ పడమరలో సమానమైన ఖాళీ పెట్టి దక్షిణం వైపు జరిపి ఉత్తరంలో ఖాళీ పెట్టమని చెప్పారు.
ఖాళీ ఉంచుకుని. అవును.
ఇది ఇదండి, ఇది తూర్పు ఇల్లు, ఓకేనా?
అది కూడా.
నెక్స్ట్ దక్షిణానికి వచ్చి చూస్తే దక్షిణం రోడ్ అండి. ఇప్పుడు దక్షిణం రోడ్లో మనకు ఇల్లు ఎక్కడ ఉందని చూద్దాం. ఈశాన్యపు ఇల్లు, అసలు దక్షిణం ఫేసింగ్ ఇంటికి ఇల్లు ఎక్కడ కట్టాలంటే ఈశాన్యంలో కట్టాలి. ఇక్కడ చూడండి, దక్షిణంలో కనీసం ఓ పది అడుగుల ఖాళీ ఉంటే పడమరలో వచ్చేసి ఒక ఆరు ఐదు తీసుకోవచ్చు. ఐదుటి కంటే తక్కువ నాలుగు తీసుకోవాలి తూర్పులో. ఉత్తరంలో దీనికంటే తక్కువ తీసుకోవాలి. For example four five six అనుకుందాం.
అదే.
ఓవరాల్గా ఈశాన్యంలో జరిగిన ఇల్లు టాప్ అండి, నంబర్ వన్ ఇది.
సో దీని మీద అధ్యయనం చేసిన వాళ్ళైతే చాలా తక్కువ అండి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ తూర్పు ఇల్లు అంటే మన మొత్తం స్థలంలో ఇల్లు అనేది తూర్పు వైపు జరపాలి. ఇక్కడ వన్ పార్ట్ వదిలేస్తాం, దక్షిణంలో ఉత్తరంలో సమానమైన ఖాళీ పెడతాం, పడమరలో ఎక్కువ ఖాళీ వదిలేస్తాం.
అవును.
ఇది ఎప్పుడు చేస్తామంటే నైరుతిలో మనం గేట్ పెట్టి క్లాక్ వైజ్ పూర్ణబాహు ప్రవేశం పెట్టినప్పుడు ఇది టాప్ అండి.
ఉమ్. పూర్ణ ప్రవేశం తప్పు. ఉమ్.
అదేవిధంగా ఇక్కడ కూడా డోర్ పెట్టుకోవచ్చు, మీరు గేట్ కూడా పెట్టుకోవచ్చు, ఇష్యూ లేదు, ఇక్కడే పెట్టాలనేది ఏం లేదు, జస్ట్ కండిషన్ అనమాట.
ఉమ్. ఉమ్.
ఓకే, నెక్స్ట్ ఉత్తరం ఇల్లు. ఉత్తరం ఇల్లు అంటే ఇక్కడ చాలా సింపుల్గా మీరు అబ్జర్వ్ చేస్తే మన మొత్తం స్థలంలో ఉత్తరం వైపు జరిగింది, తూర్పు పడమర సమానమైన ఖాళీ పెట్టాలి, దక్షిణంలో ఎక్కువ ఖాళీ పెట్టాలి.
ఉమ్. ఎక్కువ.
ఫైనల్గా వాయువు ఇల్లు, స్థలం మొత్తంలో ఇది వాయువ్యానికి జరిగి ఉంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదిగోండి వాయువ్యం వైపు జరిగి తూర్పులో ఎక్కువ ఖాళీ ఉంది.
ఉమ్.
దక్షిణం ఇంటి వాళ్ళు కొన్ని మిస్టేక్స్ ఎక్కడ చేస్తారంటే దక్షిణం ఎక్కువ ఖాళీ ఉన్నప్పుడు తూర్పు ఎక్కువ ఉండొద్దు, దక్షిణం పడమర ఒకరు అంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయితే వీళ్ళిద్దరే ఉండాలి.
అవును. అవునండి. ఉమ్. అవును. ఉమ్. అవును.
కానీ పక్కోన్ని యాడ్ చేసుకున్నప్పుడు ఇల్లు అనేది వాయువ్య ఖండంలోకి వెళ్ళి ఈ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది.
అవును.
ఇది రీజన్ దీంట్లో. ఓకేనా? సో ఇది అయిపోయింది దక్షిణం. ఇప్పుడు పడమర గురించి మాట్లాడదాం. పడమరకు సంబంధించిన దాంట్లో కూడా ఈశాన్యపు ఇల్లే టాప్. అంటే ఓవరాల్గా స్థలంలో ఈశాన్యంలో ఇల్లు కట్టి పడమరలో అన్నిటికంటే ఎక్కువ ఖాళీ పెట్టి దక్ష దక్షిణంలో కొంచెం తక్కువ పెడతాం, తూర్పులో ఉత్తరంలో తక్కువ పెడతాం. ఇంకా ఇది ఈశాన్యపు ఇల్లు. నెక్స్ట్ తూర్పు ఇల్లు అంటే దక్షిణంలో ఉత్తరంలో ఎక్కువ అంటే సమానమైన ఖాళీ, తూర్పులో తక్కువ ఖాళీ, పడమరలో ఎక్కువ ఖాళీ, దీన్ని తూర్పు ఇల్లు అంటారు. అదేవిధంగా ఆగ్నేయపు ఇల్లు అంటే మొత్తం స్థలంలో ఇప్పుడు పడమర ఇంటి వాళ్ళు చేసే ఒక మేజర్ మిస్టేక్ వల్ల ఎక్కడ ఫెయిల్ అవుతారంటే ఇది ఫెయిల్ అవుతారు, దక్షిణంలో ఈ వాయువ్యం ఇల్లు ఫెయిల్ అవుతారు.
ఉమ్. ఉమ్. ఫెయిల్ అవుతుంది. అవును.
ఎట్లా ఫెయిల్ అవుతారంటే ఇక్కడ ఈ వెస్ట్ ఫేసింగ్లో ఇక్కడ మెట్లు పెడతారు కదా, ఈ మెట్లు పెట్టిన తర్వాత వీళ్ళు ఏమనుకుంటారంటే సరే ఇక్కడైతే మనకు కేవలం తక్కువ ఖాళీ ఫీజు ఉంది, ఇక్కడ తక్కువ ఖాళీ మాత్రమే ఉంది, ఒక రెండు ఫీట్లు తీసుకున్నాం, తూర్పులో రెండున్నర తీసుకున్నాం.
అది ఆజ్ఞం జరుపుతారు. ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్. ఆ.
కానీ మెట్ల కింది నుంచి ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేయాలి, అంటే ఇంటి గోడ నుంచి ఇక్కడ వరకు, ఎందుకంటే ఇదంతా ఓపెన్ స్పేస్ పెడతాం కాబట్టి ఇదంతా క్యాలిక్యులేట్ చేస్తే పడమర కంటే ఉత్తరం ఎక్కువ ఖాళీ ఉంటే ఈ ఇల్లు ఈ ఆగ్నేయానికి జరిగి ఇల్లు ఫెయిల్ అయిపోతుంది, ఇది పనికిరాని ఇల్లు అయిపోతుంది.
అవునండి. మదర్ వాల్ టు ప్రహరీ గోడ వరకు క్యాన్సిల్ చేశారు. అవునండి. ఉమ్. అవును. ఫెయిల్ అయిపోతుంది. అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇంటి ప్లానింగ్ డిజైన్ చేయడంలో చాలా కండిషన్స్ ఉంటాయి, అవన్నీ ఇప్పటికైతే పాటించరు అందరూ.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఉత్తరం ఇల్లు అంటే పడమర ఫేసింగ్ ఉన్నప్పుడు పడమరలో ఎంట్రీ, ఉత్తరంలో ఇల్లు కట్టి తూర్పు పడమరలో సమానమైన ఖాళీ పెట్టిన ఇది నంబర్ వన్.
ఉమ్.
సో ఈ ఓవరాల్లో ఈ ఇల్లు మాత్రమే ఫెయిల్ అవుతుంది.
అవును.
అదేవిధంగా ఫైనల్గా నార్త్ ఫేసింగ్ తీసుకుందాం. సో దక్షిణపు ఇల్లు అంటే పడమర తూర్పులో సమానమైన ఖాళీ, ఉత్తరంలో ఒక పార్ట్ వదిలేస్తున్నాం, అన్నిటికంటే ఎక్కువ ఉత్తరంలో ఖాళీ ఎక్కువగా పెట్టాం.
దక్షిణ వెళ్ళు. ఉమ్. ఉమ్. అవునండి.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూస్తే నైరుతి ఇల్లు, స్థలం మొత్తంలో నైరుతి వైపు జరుపు కడతాం, ఉత్తరంలో అన్నిటికంటే ఎక్కువ ఖాళీ, తూర్పులో కొంచెం తక్కువ.
ఉమ్.
నెక్స్ట్ పడమర ఇల్లు అంటే ఇల్లు మొత్తం పడమరకు జరుపుతాం, ఉత్తరంలో దక్షిణంలో సమానమైన ఖాళీ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ తూర్పులో కొంచెం ఖాళీ ఎక్కువ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఆగ్నేయపు ఇల్లు. మళ్ళీ ఇక్కడ గమనిస్తే ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెట్టినప్పుడు అసలు పడమరలో ఎక్కువ ఖాళీనే పెట్టొద్దు.
ఎక్కువ ఖాళీ.
సో మనకి ఎప్పుడైనా కానీ ఉత్తరంలో ఖాళీ పెట్టినప్పుడు పడమరలో ఖాళీ పెట్టొద్దు,
అవును
ఇది ఫెయిల్ అయిపోతుంది.
అవును,
ఇది ఇప్పుడు ఏమైపోయిందంటే ఇల్లు మొత్తం స్థలంలో ఆగ్నేయానికి జరిగింది.
ఆగ్నేయం జరిగిపోయింది.
ఇది ఇల్లు ఫెయిల్ అండి, ఇట్లా ఉంటుందండి. ఇప్పుడు అర్థమైందా మీకు మొత్తం కాన్సెప్ట్స్?
అవునండి,
ఇప్పుడు మీకు విశదీకరించాను కాబట్టి మీకు క్లారిటీ వచ్చేసింది, రైట్? Okay, done. ఎంతసేపు శాస్త్రాల్లో చెప్పిన ఏ కండిషన్ ఇక్కడ ఫాలో అవుతున్నారంటే the default condition నైరుతి ఇల్లు.
అంతే.
ఏ స్థలం అన్నా కానీ, ఏ రోడ్ ఫేసింగ్ కూడా కానీ అది రాంగ్ సిస్టమ్.
అవును.
అర్థమైందా?
ఇప్పుడు నేను ఇప్పుడు గ్రిడ్ వేసి కడతాం కదా సార్, నాకు ఎదురే ప్రాబ్లం అదే సార్. ఇప్పుడు మాది మన దక్షిణ ఫేసింగ్, ఇప్పుడు నాకు తూర్పు ఫేసింగ్ ఉత్తర ఫేసింగ్ పెద్ద ప్రాబ్లం ఉండదు సార్, ఇష్యూస్ ఉండవు.
అసలు ఇష్యూస్ ఉంటాయి. ఎస్,
వెస్ట్ ఫేసింగ్ కట్టినప్పుడు మొన్న ఇక్కడ లాస్ట్ టైం ఒకటి మనకి ద్వారకదిన పక్కన ఇల్లు కట్టాం. వెస్ట్ ఫేసింగ్లో వాళ్ళ సైట్ ఉంది. అమ్మా మీరు వెస్ట్ వదులుకొని వెనక జరుపు కట్టుకుందాం అంటే వెస్ట్ కానీ మా ఊర్లో కడితే వెస్ట్ కానీ ఫేస్ ఎక్కువ పెట్టామంటే మా ఊర్లో ఎవరు మిమ్మల్ని ఇల్లు కట్టరని చెప్పి అడుగుతున్నారు. అరే మీరు కొంచెం మారండమ్మా తల్లి.
ఒక్క నిమిషం, మీకు మళ్ళీ ఒకసారి క్లియర్గా కండిషన్ చెప్తాను. మీరు ఇది పది మందికి షేర్ కూడా చేయండి, చాలా మందికి ఇది ఉపయోగపడుతుంది.
అదే
గుర్తుపెట్టుకోండి అండి, పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను. పడమర ఫేసింగ్ కనుక మీరు కట్టుకోవాలని డిసైడ్ అయితే మీరు ఇంటిని తూర్పు వైపుకు జరిపి మీ పొడవు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై నాలుగు అడుగులు ఉంది, తొమ్మిది భాగాలుగా డివైడ్ చేయండి. తూర్పులో ఆరు అడుగుల ఖాళీ స్థలం ఖచ్చితంగా ఉండాలి.
అవును, ఓకే ఫైన్.
ఒకటి క్లియరా? ఇప్పుడు రెండో పాయింట్ చెప్తాను. వెడల్పు కనుక ఫార్టీ ఫైవ్ ఉంది, నైన్ పార్ట్స్ చేయండి.
Nine point
thirty six ఉంది, నైన్ పార్ట్స్ చేయండి. జస్ట్ ఎంతో కొంత అందులో ఇది ఉత్తరంలో అండ్ దక్షిణంలో సమానమైన ఖాళీ అంటే ఫోర్ ఫోర్ ఫీట్ లేదంటే ఫైవ్ ఫైవ్ ఫీట్ తీసుకోండి.
అవును అవును
ఒకవేళ పడమర ఫేసింగ్ కదా, ఉత్తరంలో ఎక్కువ ఉండాలని ఎవరైతే డిసైడ్ అవుతారో ఆటోమేటిక్గా వాళ్ళు ఆ స్థలం మొత్తంలో ఆగ్నేయానికి జరిగిన ఆగ్నేయ ఖండదోషం వచ్చి ఆగ్నేయ ఫలితాలను ఇచ్చి ఆ ఇంటి లోపల ఫైనాన్షియల్ డ్యామేజ్, ఇల్లు అమ్ముకొని వెళ్ళాల్సిన పరిస్థితి, కంప్లీట్ హెల్త్ డ్యామేజ్ అనేది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
అవును వచ్చి అవును అవును తెలుసు సార్, చూసిందే.
రైట్. ఇప్పుడు ఎవరికైతే ఈ టెక్నికల్ నాలెడ్జ్ అనేది లేదో వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా అసలు padamaralo khali పెట్టొద్దు. padamaralo khali పెడితే ఉత్తర దక్షిణాలు సమానంగా పెడితే ఏ దోషం లేదు. లేదా uttaram kante dakshinam ఒక రెండు ఇంచులు పెంచండి. ఆ ఇంటి లోపల నేను గ్యారంటీ ఇస్తున్నా, ఆ ఇంటి లోపల మీరు ఒక్క పది రోజులుంటే ఎంతటి ప్రశాంతం ఆ ఇంటి లోపల ఉంటుందంటే అంతటి ప్రశాంతం ఉంటుంది.
అవును
ఎందుకంటే ప్రాక్టికల్గా నా అసిస్టెంట్ ఒక ఆయన నాతో పాటు వర్క్ చేసిన వ్యక్తి వాస్తు రంగంలోకి వచ్చి అతను కూడా ఇల్లు కడుతున్నాడు. ఆ వీడియో కూడా యూట్యూబ్లో పెట్టాను.
ఓకే.
పడమరలోనే సంపు కూడా పెట్టాము. ఆ వీడియో కూడా ఎప్పుడో పోస్ట్ చేశాము. గతంలో మీరు అడిగారు కదా, అలాంటి వారికి సమాధానం.
అవును.
సో పడమరైనా లేదంటే దక్షిణమైన ఈశాన్యపు ఇల్లు నంబర్ వన్, లేదంటే ఉత్తరపు ఇల్లు నంబర్ వన్, లేదంటే తూర్పు ఇల్లు నంబర్ వన్. ఆగ్నేయానికి వాయువ్యానికి ఇల్లు కట్టకూడదు. ఇది ఇక్కడికి క్లోజ్ చేసేద్దాం. మళ్ళీ మీ టాపిక్స్ మళ్ళీ మాట్లాడదాం. సో ఇల్లు ఎక్కడ కట్టాలి, స్థలం ఎక్కడ వదలాలనే కండిషన్ ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూడండి. నిజంగా ఇలాంటి సమాచారం ఎక్కడ కూడా దొరకదండి. సో మళ్ళీ ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే stay tuned to our channel. Thank you అండి.